Don Media కు స్వాగతం. మార్చి ఎనిమిదిన తాడేపల్లిగూడెం కోర్టు సముదాయంలో జాతీయ లోక్ అదాలత్. రాష్ట్ర మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు మార్చి ఎనిమిదో తేదీన తాడేపల్లిగూడెం కోర్టు సముదాయంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందని మండల లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్, పదకొండో అదనపు జిల్లా జడ్జి షేక్ సికిందర్ బాషా ఒక ప్రకటనలో తెలిపారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ అన్ని సివిల్, క్రిమినల్ కేసులు రాజీ చేసుకోవచ్చు అని ఆయన తెలిపారు. వాటిలో మెయింటెనెన్స్, గృహహింస, మోటార్ వెహికల్స్, ప్రమాద బీమా కేసులు, చెక్ బౌన్స్ కేసులు రాజీమార్గమే రాజమార్గంగా భావించి ఈ అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకుని కేసుల నుండి విముక్తి పొందాలని లీగల్ కమిటీ చైర్మన్, పదకొండో జిల్లా జడ్జి షేక్ సికిందర్ బాషా ఒక ప్రకటనలో కక్షిదారులకు విజ్ఞప్తి చేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.